మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారం చేసింది. వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా పయ్యావుల పద్మ, వైస్ చైర్మన్గా బండారి సుధాకర్, డైరెక్టర్ల చేత ముఖ్య అతిథిగా హాజరైన Prem Sagar Rao ప్రమాణ స్వీకారం చేయించారు. గత ప్రభుత్వాలు డబ్బులకు అమ్ముడుపోయి వ్యవసాయంపై అవగాహన లేని వ్యక్తులకు చైర్మన్, వైస్ చైర్మన్ పదవులు ఇచ్చారని ఆయన విమర్శించారు. ప్రస్తుతం రైతాంగ సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తులకే మంచిర్యాల వ్యవసాయ మార్కెట్ పాలకవర్గంలో బాధ్యతలు అప్పగించినట్లు ఆయన తెలిపారు.
కానివ్వండి, ఇంకేదైనా కానీ తాగునీరు కానీ, సాగునీరు కానీ, హాస్పిటల్ విద్య కానీ, వైద్యం కానీ చెప్పడం జరిగింది. ఎన్నికల ముందు ఇవాళ తూచా తప్పకుండా చేస్తాం, సిద్ధంగా కొన్ని తాగునీరు చేసినాం, సాగునీరు ఇచ్చినాం. మొత్తం రాష్ట్రం అంతా కరుగుతున్నారు, అల్లాడిపోతుంటే ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో రైతాంగం 100కి 100% పంటలు తీసుకున్నారు. నియోజకవర్గం ఇవాళ తెలిసింది, ఇవాళ ఖచ్చితంగా ఇచ్చినాం. ఇవాళ బాధ అనిపించింది చెప్పక తప్పదు. స్వయాన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో దాదాపు 80% పంట ఎండిపోయింది. అయినా కూడా మంచిర్యాల నియోజకవర్గంలో ఒక్క పంట ఎండిపోకుండా, ప్రతి ఒక్కరికి ప్రతి గింజ వరకు నీళ్ళు ఇచ్చి వాళ్ళ పంటను కాపాడినాం. ఖచ్చితంగా దానికి ఆ గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదం, ఇక్కడున్న ప్రజల ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో ఒక్కరు గింజ నష్టపోకుండా అందరి పంట పండించాం.